హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. ఈరోజు మనం తీసుకునే అంశం ఒకవైపు ED సోదాలు, ఇంకోవైపు అనే అంశం మీద మనం మాట్లాడదాం. అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు అనే దానికి ఇదొక నిదర్శనం. అయితే రాజకీయాల్లో కూడా సిగ్గు, లజ్జ, మానం, మర్యాదలు ఏవి ఉండవు అనేది కూడా నిక్కచ్చిగా చెప్పొచ్చు. ఎందుకంటే కిరాక్ న్యూస్లో ముఖ్యంగా మీకు చెప్పుకోదలసింది ఏంటంటే, మొన్నటి వరకు 10 సంవత్సరాలు కేసీఆర్ క్యాబినెట్లో ఉన్నత స్థానంలో తులతూగిన ఈ నేతలే కాస్త బుద్ధి తెచ్చుకుంటారు, ప్రతిపక్షంలో కూర్చొని మాట్లాడతారు అని అనుకున్న ప్రజలకు చురక పెడుతూ మళ్ళీ అధికార పార్టీ కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇంకోవైపు ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్గా పనిచేసిన ఆయన డైరెక్ట్గా నేను చిన్నపిల్లగాన్ని కాదు, నాకు అన్నీ తెలుసు అని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు అని బీఆర్ఎస్ శ్రేణులే ఇంకోవైపు గుసగుసలు పెట్టుకుంటున్న సందర్భం. ఇంకోవైపు ఈడీలు, మనం ఈడీలు చూస్తున్నాం, ED సర్వేలు నిన్న మొన్న వరకు చూస్తున్నాం. మహిపాల్ రెడ్డి ఇంట్లో ED సోదాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. మీడియాలో ఈరోజు ఉదయం నుంచి కూడా కరెంట్ అఫైర్స్లో భాగంగా ED సోదాలు నిర్వహిస్తుంది. అంటే బీఆర్ఎస్ మాజీలను కానీ, ఎమ్మెల్యేలను, ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ, ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం ఈడీల పేరుతో బెదిరింపులకు దిగుతూ IT దాడులు చేస్తూ, ED దాడులు చేస్తుంది అని చెప్తూ బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్న సందర్భం. ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్లో ఉన్న పాత లీడర్లను లేకపోతే ఎన్నిక కాబడ్డ శాసనసభ్యులను ఆకర్షణ పేరుతో, కాంగ్రెస్ ఆకర్షణ పేరుతో మళ్ళీ కాంగ్రెస్లో చేర్చుకోవడం కొంతమంది కాంగ్రెస్ నేతలకే ఇది మింగుడు పడడం లేదు. సో ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న నిర్వాకం. సో దీని మీద మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు పనిచేయాలి. కాబట్టి రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా రాష్ట్ర నాయకులం మేము అని చెప్పుకుంటున్న ఈ సిగ్గులేని నేతలు పూర్తిగా కండువాలు మార్చి అన్నీ గాలికి వదిలేసి అధికార పార్టీలో తులతూగుతున్నారు. దేనికోసం అధికార పార్టీలోకి చేరుతున్నారు? ఇక దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి ఆయన ప్రతి మాటలో బాంబు పేలుస్తూనే ఉన్నాడు. ఈయన ఒక్కరే కాదు, ఇంకా చాలామంది బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో కలుస్తున్నారు అని చెప్పి. నిజానికి పార్టీ మారొచ్చు, అది రాజ్యాంగపరంగా మనకు కల్పించిన హక్కు. కానీ 10 సంవత్సరాలు మీరు వివిధ హోదాల్లో క్యాబినెట్ మినిస్టర్లుగా ఉన్నత స్థాయి పదవులు అనుభవించి ఈరోజు ఒక 5 సంవత్సరాలు పదవి పోగానే మీరు తట్టుకోలేకపోతున్నారంటే మీ విలాసవంతమైన జీవితాలకు ప్రజల్ని బలిపెడుతున్నారు. ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినా సరే ఆ గెలుపును మీరు అందుకొని మళ్ళీ అధికార పార్టీలో కలుస్తున్నారు అంటే మిమ్మల్ని ఎట్లా కొట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకోవైపు తను చేసిన తప్పిదాలు ఏంది, ఎందుకు ఓటమికి కారణాలు అని చెప్పేసి గులాబీ దళపతి ఇంకోవైపు మీటింగులు ఏర్పాటు చేస్తూ అనేక శ్రమ పడుతుంటే వీళ్ళేమో ఎంచక్క అధికార పార్టీలోకి వెళ్ళిపోయి పదవులు తులతూగుదాం, అధికారం తులతూగుదాం, ఆ రాజ దర్బారు ఆ అంగు ఆర్భాటాలను పోనీయకుండా కంటిన్యూ చేసుకుందాం అనే ఆలోచనతో ఉంటున్నట్టుగా స్పష్టమవుతుందని తెలంగాణలో ఏ మనిషిని చూసినా ఏ విషయాన్ని మాట్లాడుకుంటున్న సందర్భం. ఇంకోవైపు ఇక ఇదంతా కేసీఆర్ స్కెచ్చే, కేసీఆర్ ఆడుతున్న నాటకమే అని ఇంకోవైపు వస్తున్న ఆరోపణలు కూడా లేకపోలేదు. మొత్తానికి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ED సోదాలు నిర్వహిస్తుంటే ఇంకో వైపు రాష్ట్ర ప్రభుత్వం పాత ఎమ్మెల్యేలను అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఓడిన ఎమ్మెల్యేలనైనా గెలిచిన ఎమ్మెల్యేలనైనా కాంగ్రెస్లోకి తీసుకోవడాన్ని ఆ బీఆర్ఎస్ శ్రేణులు తప్పుపడుతున్నారు. ఇదే విషయాన్ని హరీష్ రావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూడా తన ఆవేదనను వెలిబుచ్చుతున్నాడు. ED చేసిన సర్వేలో కూడా ఏం దొరికాయి, IT returns అన్నీ దొరికాయి, ఇంకా వేరే ఏమీ దొరకలేదు. అంటే ఒక రకంగా బెదిరింపు ధోరణికి అలవాటు పడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముప్పేట దాడి చేస్తున్నాయని చెప్పి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో KIRAK NEWS channel ద్వారా నిజానికి మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ ప్రజలకు చేయాలి అనుకుంటే ప్రతిపక్షంలో ఉండి చేయొచ్చు కదా. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన వయసు అయిపోయింది, స్పీకర్గా పనిచేశారు, మంచి పేరుంది. అలాంటి ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి ఏం పొడుస్తారు, ఏం సాధిస్తారు అని చెప్పేసి అక్కడి ప్రజలే దుమ్మెత్తిపోస్తున్న సందర్భం. ఇంకోవైపు ముఠా గోపాల్ అయితేనేమి, లేకపోతే కేవి వివేకానంద్ అయితేనేమి, తర్వాత సుధీర్ రెడ్డి అయితేనేమి, ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు ఒక 7-8 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లోకి రావడానికి ఆశ చూపుతున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకోవైపు తిరిగి మళ్ళీ 5 సంవత్సరాల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటే మళ్ళీ వీళ్ళు దాంట్లోకి జంప్ అయిపోవడానికి గ్యారంటీ ఏం లేదు. ఇప్పటికే 10 సంవత్సరాలు అధికారం చెలాయించి ఒక 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన ప్రజలకు గట్టిగా బుద్ధి చెప్పారు. ప్రజలు ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి, బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. ఇలాంటి నేతలన మనం గెలిపించాము అని చెప్పి ఒక్కసారి తమకు తామే ఆలోచించుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలనో మీ కామెంట్ రూపేణా తెలియజేస్తే మళ్ళీ ఆ వీడియోలో కలుద్దాం. చూస్తూనే ఉండండి KIRAK NEWS, నిజం నిక్కచ్చిగానే చెప్తాను. Signing off Kadari Srinivas. Thank you very much.